హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కూడా అద్భుతంగా ఉంటుంది ఈ ప్లాట్ అయితే. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి విజయనగరం అయ్యన్నపేట ఏరియాలో వస్తుంది. కంప్లీట్గా కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ కూడా చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా అద్భుతంగా డెవలప్ అయ్యి ఉందండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైనా ఈ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే అద్భుతమైన ప్లాట్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఏరియా కూడా కంప్లీట్గా డెవలప్ అయ్యి ఉంది. అలాగే అయ్యన్నపేట ఊరు కానుకొని ఉడా వెంచర్ రావటం వల్ల ఈ ఏరియాలో అద్భుతంగా రేట్స్ అయితే పెరగటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా సీసీ రోడ్డు, ప్లాట్ దగ్గర వరకు సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి కంప్లీట్గాను. చాలా మంచి ఏరియా. కంప్లీట్గా స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ప్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఒక 300 గజాలు నార్త్ ఫేసింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. అలాగే వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కూడా ఈ ప్లాట్ అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా సైట్ ఫర్ సేల్ అని బోర్డు ఉంది కదండి, ఇదండి కంప్లీట్గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 45 × 60, 300 గజాలు వస్తుందండి కంప్లీట్గాను. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. ఈ ప్లాట్ అరౌండ్ కంప్లీట్గా మంచి మంచి ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతున్నాయండి. చాలా బాగుంది, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి చాలా బాగాను. ఈ ప్లాట్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మార్కెట్కి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ కాంప్లెక్స్ వెళ్ళటానికి కానీ రావటానికి కానీ ట్రావెలింగ్కి చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ సైట్ వచ్చేసరికి కంప్లీట్గా మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి. చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా ఫెన్సింగ్ వేస్తుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. లేదు రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ ప్లాట్కి లేఅవుట్ రోడ్ వచ్చేసరికి ఇదండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది, 300 గజాలు. ఈ ప్లాట్ నుంచి ఉడా కాలనీ కానీ అలాగే ఆర్ఎన్బి జంక్షన్ కానీ కాంప్లెక్స్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర. రైతు బజార్ అయితే చాలా దగ్గర అండి. కంప్లీట్గా ఎస్కాట్ రోడ్డు కూడా చాలా చాలా దగ్గర.
ఫ్రెండ్స్, గజం రేట్ వచ్చేసరికి 15,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి.
ప్లాట్ అయితే చాలా బాగుందండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
అలాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కొనుక్కోవాలనుకున్నా, లేదు ఫ్యూచర్లో డెవలప్మెంట్కి ఇవ్వాలి, గ్రూప్ హౌస్కి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా వినియోగపడుతుందండి. చాలా చాలా మంచి ప్లాట్ అండి. ప్లాట్ అయితే ఇదండి. ఏరియా అయితే అద్భుతంగా డెవలప్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుందండి. ఏరియా అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. చాలా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. డాక్యుమెంట్ అయితే కంప్లీట్గా నా దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Thank you అండి. Thank you very much friends.